చోట మొత్తం ఎక్కడెక్కడ ఎన్విరాన్మెంట్ దెబ్బతీసిన తర్వాత మయన్మార్లో ఏం జరిగింది నిన్న? ఎవరి పాపం అది? మానవ పాపం కాదా? ఇవాళ పాలకుల పాపం కాదా? అందుకని ఇక్కడ కూడా పాలకుల పాపం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకని మీరు చేస్తున్నప్పుడు ఇవన్నీ చేస్తున్నారు మీరు, ఇది సరైంది కాదు అని ప్రశ్న వేయడం తప్పు కాదు కదా. ప్రజాస్వామ్య దేశమా కాదా మనది? ప్రజాస్వామ్యం లేదు అని చెప్పండి మీరు. అసలు ఈ దేశంలో అసలు ప్రజాస్వామ్యమే చచ్చిపోయిందని చెప్పండి. ప్రజాస్వామ్యం లేదని మీరు ప్రకటించండి. మనది ప్రజాస్వామ్యము, లౌకిక ప్రజాస్వామ్యము అనేటువంటిది ప్రజాస్వామ్య దేశం అని మీరే అంటున్నారు. మరి ప్రజాస్వామ్యం ఉన్నది అని అనుకుంటున్నప్పుడు ప్రశ్నించే హక్కు కూడా మనకు ఉంటుంది కదా. అలాంటప్పుడు ప్రశ్నించకుండా ఎట్లుంటాం? మనుషులం కదా.
ఇప్పుడు ఆపరేషన్ కగార్ పేరుతో నిజమైన మావోయిస్టులనే చంపేస్తున్నారా, లేకపోతే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అమాయక ప్రజలు చనిపోతున్నారు?
నిజంగా పనిచేస్తున్నటువంటి నక్సలైట్లను చంపేస్తున్నారు, వాళ్ళ కండగా నిలబడుతున్నటువంటి అమాయక ఆదివాసీ ప్రజలను కూడా చంపేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఒకటి తర్వాత ఒకటి చూస్తే ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు, సరైంది కాదు కదా. ఇంతమందిని చంపే చంపే హక్కు మీకు ఎవరిచ్చిండ్రు? ఏ కోర్టు చెప్తుంది మీ వీళ్ళని చంపమని చెప్తుందా? కోర్టులు చెప్తున్నాయా వీళ్ళని ఏరి పారేయండి, వీళ్ళని చంపండి అని చెప్తున్నారా? అంటే కోర్టులను కూడా లెక్క చేయరా మీరు? ఏది చెప్పరా మీరు? సరైంది కాదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాల్సింది, వెంటనే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, పోలీసు బలగాలను వెనక్కి రప్పించాలని, అడవి మీద దాడులను ఆపాలని, అడవి మీద ఆదివాసీ బిడ్డలపైన వాళ్ళు కోరుకుంటున్నటువంటి హక్కు ఏదైతే ఉందో ఆ హక్కును వాళ్ళకు చెందేలా చేయడమే ఇవాళ ప్రభుత్వం చేయాల్సినటువంటి పని.
కేంద్ర ప్రభుత్వం వర్షన్ ఏంటంటే ఇంకా ఎన్ని రోజులు అడవులలో ఉండి తుపాకులు పట్టుకొని తిరుగుతారు, జనజీవన స్రవంతిలో కలిసిపోండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా పోరాటం చేయండి అని చెప్పి వాళ్ళ వర్షన్ కేంద్ర ప్రభుత్వం.
వాళ్ళు చేస్తున్నది ప్రజలకు ఉపయోగపడే పని. బయట ఉన్న వాళ్ళు ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైట్లు అంటున్నారు. అక్కడ అక్కడ అక్కడి నుంచి వాళ్ళు బయటకు వస్తే బతకనిస్తలేరు కదా మరి వీళ్ళు. అందుకని అక్కడ ఉండి ఆదివాసీలకు అండగా నిలబడుతున్నారు వాళ్ళు. తప్పేముంది అందులో?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ తరపున సపోర్ట్గా మీరు మాట్లాడినప్పుడు మీలాంటి వాళ్ళపై హరగోపాల్ కావచ్చు, లేకపోతే సంధ్య గారు కావచ్చు, మీలాంటి వాళ్ళపై కూడా ఉప కేసులు పెడుతున్నారు.
అవును,
అంటే సానుభూతి పరులు, మావోయిస్టు సానుభూతి పరులు ఎట్లా చూడాలి?
ఎట్లా చూడాలి? అదే చెప్పిన కదా ఇంతకుముందే, ఇది సరైంది కాదు అని మేము కోరుకుంటున్నాం. ఎందుకనంటే ఇవాళ కాదు, ఏళ్ళకేండ్లుగా ఇవాళ ప్రజా పోరాటాలు ఉన్నాయి ఇక్కడ. ప్రజలకు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రశ్నించే తత్వం ఉంది, పోరాడే తత్వం ఉంది. ఇక్కడ ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటం జరిగినటువంటి ప్రాంతం ఇది. ఇవాళ కొత్తగా మనం ఏదో ఇవాళ ఇక్కడ పైనుంచి ఊడిపడ్డది ఈ పోరాటం అనేటువంటిది, పోరాట తత్వం అనేటువంటిది అని చెప్పడానికి లేదు. ఇక్కడ ఒక పునాదులు ఉన్నాయి. ఆ పునాదులతోటి ఇక్కడ పోరాటానికి ప్రజలు సమాయత్తం అవుతున్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు పోరాడుతున్నారు, ఇక ముందు కూడా పోరాడతారు. ఎందుకని? అన్యాయం జరిగిన చోట ప్రశ్నించేటువంటి గుణం ఇక్కడ ఉంది.
ఎక్కడైనా ఉంటది, ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మనం అనేక పోరాటాలు చూసినాం.
ఓకే.
ఏ పోరాటాలు చూసినా అక్కడ అన్యాయం జరిగితే తిరగబడే తత్వం అనేటువంటిది ఒకటి ఉన్నది. కాబట్టి తిరగబడకుండా ఎట్లుంటారు? తిరగబడిన తర్వాత చాలా సీరియస్ గా తిరగబడేటువంటి పరిస్థితులే వస్తే మొత్తం ప్రభుత్వాలే కూలిపోతున్నాయి కదా కొన్ని చోట్ల.
ఇంత ఇంత ఆధునికమైన ప్రపంచంలో ఇంకా అడవులలో మావోయిస్టులు తుపాకులు పట్టుకొని తిరిగితే ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకోవచ్చా?
ఏమంటారు?
ఇంత ఆధునిక ప్రపంచంలో శాటిలైట్లు తయారు చేస్తున్నారు, అభివృద్ధి చెందుతున్న దేశం మనది, ఇంకా అడవులలో ఉండి తుపాకులు పట్టుకొని ఆ లైన్లో పనిచేయడం కరెక్టేనా?
అభివృద్ధి అంటే ఏమనుకుంటున్నారు? అభివృద్ధి అంటే ప్రజల ఆస్తులను కొల్లగొట్టడమా? అభివృద్ధి అంటే అడవులను విధ్వంసం చేసుకోవడమా? అభివృద్ధి పేరిట అందరినీ ప్రజల్ని చంపటమా? ఇది కాదు కదా, ఇది అభివృద్ధి కాదు. ప్రజల ఆస్తుల్ని డెవలప్ చేయడం అనేటువంటిదే అభివృద్ధి. ఈ అడవుల్ని కాపాడుకోవడమే అభివృద్ధి. ఇక వాస్తవంగా అపారమైనటువంటి వనరుల సంపద మన దగ్గర ఉన్నంతగా ఎక్కడ లేదు. కానీ దీన్ని కాపాడుకొని దీన్ని డెవలప్ చేసి ఇక్కడ